Guys, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే, సో ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి asha worker jobs అయితే రిలీజ్ అయ్యాయి. ఇవి వచ్చేసరికి మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు జాబ్స్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే వాటి గురించి అయితే చూద్దాము. సో ఇక్కడైతే చూడొచ్చు, Office of the Commissioner Health and Family Welfare and Mission Director, National Health Mission, A P, Mangalagiri, Guntur district అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆర్సీ నెంబర్ వచ్చేసరికి one three five nine slash R C H dash double two slash S one slash ASHA రెండు వేల పదకొండు అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి సబ్జెక్ట్ అయితే చూడొచ్చు, Filling up ASHA worker vacancies in rural, tribal and urban areas across all. అంటే మన ఆంధ్రప్రదేశ్ డిస్ సంబంధించి మొత్తం ట్వంటీ సిక్స్ డిస్టిక్స్ అయితే ఉన్నాయి కదా. సో ఈ ట్వంటీ సిక్స్ డిస్టిక్ నుంచి అయితే జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయినాయి అయితే చెప్తున్నారు. సో ఇక్కడైతే కొన్ని రెఫరెన్స్ నెంబర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. So guidelines for ASHA and Mahila Arogya Samiti in the urban context రెండు వేల పద్నాలుగు అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవైతే రిలీజ్ కావడం అయితే జరిగింది. So district medical and health officer in the state invited to reference cited అని అయితే ఇవ్వడం జరిగింది. సో asha worker jobs అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇక్కడైతే చూస చూడొచ్చు, శాంక్షన్డ్ పొజిషన్ ఇయర్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు అండ్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి. సో ఇక్కడైతే ఇన్ the position March రెండు వేల ఇరవై ఐదు అండ్ వేకెంట్ పొజిషన్స్ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ డిస్టిక్ వైజ్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇప్పుడు వరకు ఎన్ని ఫిల్ అయ్యాయి అండ్ ఇంకా ఎన్ని వేకెన్సీ ఉన్నాయని అయితే ఇక్కడైతే చూడొచ్చు. ఎవ్రీ డిస్టిక్ వైజ్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి ఏఎస్ రామరాజు డిస్టిక్ అండి. ఇవి వచ్చేసరికి మొత్తం మనకైతే మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అందులో ఏంటంటే ట్రైబల్ జాబ్స్ అండి. ఇందులో మూడు వేల ఏడు వందల ఎనిమిది జాబ్స్ అయితే ఫిల్ అయ్యాయి. ఇంకా నూట ఇరవై నాలుగు జాబ్స్ అయితే ఇప్పుడైతే రిలీజ్ కావడం అయితే జరిగింది ఏఎస్ రామరాజు డిస్టిక్ నుంచి. నెక్స్ట్ వచ్చేసరికి కోనసీమ నుంచి కోనసీమ నుంచి మొత్తం పద్నాలుగు వందల నలభై ఎనిమిది జాబ్స్ ఉన్నాయి. సో అందులో ఏంటంటే రూరల్ నుంచి పదమూడు వందల ఎనభై మూడు జాబ్స్ అండ్ అర్బన్ నుంచి అరవై ఐదు జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అందులో నుంచి ఏంటంటే పదమూడు వందల అరవై తొమ్మిది జాబ్స్ అయితే ఆల్రెడీ ఫిల్ అయిపోయాయి. అండ్ వేకెంట్ వచ్చేసరికి రూరల్ నుంచి డెబ్బై ఐదు జాబ్స్ అండ్ అర్బన్ నుంచి నాలుగు జాబ్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. టోటల్గా డెబ్బై తొమ్మిది జాబ్స్ అనేది అయితే వేకెన్సీ పొజి వేకెంట్ పొజిషన్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి చిత్తూరు డిస్టిక్ అండి. సో ఈ చిత్తూరు డిస్టిక్ నుంచి అయితే మొత్తం మనకైతే పదహైదు వందల డెబ్బై రెండు జాబ్స్ ఉండగా, అందులో నుంచి మనకేంటంటే పదహైదు వందల మూడు జాబ్స్ అయితే ఫిల్ అయిపోయాయి. సో ఇంకా వేకెంట్ వచ్చేసరికి అరవై అరవై తొమ్మిది జాబ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి విశాఖపట్నము. సో విశాఖపట్నం నుంచి మొత్తం మనకు రిలీజ్ అయింది వచ్చేసరికి తొమ్మిది వందల డెబ్బై ఐదు. సో ఈ తొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రూరల్ నుంచి నూట తొంభై ఏడు అండ్ అర్బన్ నుంచి ఏడు వందల డెబ్బై ఎనిమిది జాబ్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఏంటంటే రూరల్ నుంచి నూట ఎనభై ఏడు ఫిల్ అయిపోయాయి అండ్ ఏడు వందల ఇరవై అర్బన్ నుంచి అయితే ఫిల్ అయిపోయి టోటల్గా తొమ్మిది వందల ఏడు జాబ్స్ అయితే ఫిల్ అయిపోయాయి. అండ్ వేకెంట్ వచ్చేసరికి అరవై ఎనిమిది జాబ్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరి నుంచి మొత్తం పదమూడు వందల తొంభై ఐదు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అవి ఏంటంటే రూరల్ నుంచి పన్నెండు వందల జాబ్స్ అండ్ అర్బన్ నుంచి నూట తొంభై జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. కానీ అందులో నుంచి మొత్తం మనకైతే పదమూడు వందల ముప్పై జాబ్స్ అనేది అయితే ఫిల్ అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్ వేకెన్సీ వచ్చేసరికి అరవై ఐదు వేకెన్సీ ఉన్నాయి వెస్ట్ గోదావరి నుంచి. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసరికి పల్నాడు నుంచి అండి. పల్నాడు నుంచి మొత్తం మనకైతే పదహైదు వందల నలభై జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అందులో నుంచి పద్నాలుగు వందల డెబ్బై ఏడు జాబ్స్ని అయితే ఆల్రెడీ ఫిల్ చేసేసారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ అయింది వచ్చేసరికి అరవై మూడు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ ప్రకాశం నుంచి, సో ప్రకాశం నుంచి మొత్తం రెండు వందల రెండు వేల ముప్పై ఎనిమిది జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అందులో నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అయితే ఆల్రెడీ ఫిల్ అయిపోయి అరవై మూడు జాబ్స్ అయితే ప్రజెంట్ వేకెంట్గా అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఓపెన్ అయ్యాయి కదా జాబ్స్, వాటిలో ఉన్నాయి ఈ జాబ్స్ అనేది. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసరికి అనకాపల్లి అండి. సో ఈ అనకాపల్లి నుంచి మొత్తం పదహైదు వందల నలభై జాబ్స్ రిలీజ్ అయ్యాయి. పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఫిల్ అయిపోయి ప్రజెంట్ అరవై ఒకటి అయితే వేకెంట్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీఆర్ డిస్టిక్ అండి. సో ఈ ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి ఏంటంటే పదమూడు వందల పదహైదు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో పన్నెండు వందల యాభై నాలుగు ముందే ఫిల్ అయిపోయి ప్రజెంట్ అయితే అరవై ఒక్క జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అనంతపురం నుంచి అండి పదోది. సో పదహారు వందల నలభై ఎనిమిది జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అందులో నుంచి పంతొమ్మిది పదహైదు వందల తొంభై జాబ్స్ అయితే ఫిల్ అయిపోయి ప్రజెంట్ అయితే యాభై ఎనిమిది జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి బాపట్ల నుంచి అండి. ఈ బాపట్ల నుంచి మొత్తం పదమూడు వందల ముప్పై జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అందులో నుంచి పన్నెండు వందల ఎనభై జాబ్స్ అయితే ఫిల్ అయిపోయాయి. సో ప్రజెంట్ అయితే యాభై ఐదు జాబ్స్ అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఏలూరు అండి. సో ఈ ఏలూరు డిస్టిక్ నుంచి మొత్తం పద్దెనిమిది వందల అరవై ఒక్క జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అందులో నుంచి పద్దెనిమిది వందల ఆరు జాబ్స్ అయితే ఆల్రెడీ ఫిల్ అయిపోయాయి. ప్రజెంట్ యాభై ఐదు జాబ్స్ అయితే వేకెంట్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ పదమూడు వచ్చేసరికి వైఎస్ఆర్ కడప డిస్టిక్ అండి. సో ఇందులో నుంచి ఏంటంటే మొత్తం పదహైదు వందల నలభై జాబ్స్ రిలీజ్ అయ్యాయి. సో పద్నాలుగు వందల ఎనభై ఐదు ఫిల్ అయిపోయి ప్రజెంట్ యాభై ఐదు అయితే వేకెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ పద్నాలుగోది వచ్చేసరికి శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం నుంచి మొత్తం రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అందులో నుంచి రెండు వేల నూట ఎనభై ఐదు జాబ్స్ అయితే ఆల్రెడీ ఫిల్ అయిపోయి ప్రజెంట్ నలభై తొమ్మిది అయితే వేకెంట్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ కర్నూలు నుంచి మొత్తం పదహారు వందల ఎనభై తొమ్మిది జాబ్స్ రిలీజ్ అయితే పదహారు వందల నలభై మూడు అయితే ఫిల్ అయిపోయాయి. సో ప్రజెంట్ నలభై ఆరు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి పదహారు శ్రీ సత్యసాయి జిల్లా అండి. సో ఈ సత్యసాయి జిల్లా నుంచి మొత్తం పదహైదు వందల ముప్పై రిలీజ్ అయితే పద్నాలుగు వందల ఎనభై నాలుగు ఫిల్ అయిపోయి ప్రజెంట్ నలభై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ పదిహేడు వచ్చేసరికి కాకినాడ డిస్టిక్ అండి. సో ఈ కాకినాడ డిస్టిక్ నుంచి మొత్తం పద్నాలుగు వందల డెబ్బై మూడు రిలీజ్ అయితే పద్నాలుగు వందల ముప్పై ఒకటి ఫిల్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ వేకెన్ వేకెన్సీ ఉన్న జాబ్స్ వచ్చేసరికి నలభై రెండు అండి. నెక్స్ట్ గుంటూరు నుంచి మొత్తం పదకొండు వందల తొంభై ఐదు జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అందులో నుంచి పదకొండు వందల యాభై ఎనిమిది ఫిల్ అయిపోయి ప్రజెంట్ ముప్పై ఏడు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసరికి పీపీ మన్యం అండి. సో మొత్తం పంత పదహైదు వందల డెబ్బై తొమ్మిది జాబ్స్ ఉండగా పదహైదు వందల నలభై ఐదు ఫిల్ అయిపోయి ప్రజెంట్ ముప్పై నాలుగు జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ ఇరవై ఐదు వచ్చేసరికి నంద్యాల అండి. నంద్యాల నుంచి పదహారు వందల పదకొండు జాబ్స్ ఉండగా పదహైదు వందల ఎనభై ఫిల్ అయిపోయి ఇప్పుడు రిలీజ్ అయింది వచ్చేసరికి ముప్పై ఒక్క జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ ఇరవై ఒకటోది వచ్చేసరికి ఈస్ట్ గోదావరి అండి. సో మొత్తం మనకి పదమూడు వందల ముప్పై నాలుగు జాబ్స్ రిలీజ్ కాగా పదమూడు వందల నాలుగు జాబ్స్ ఫిల్ అయిపోయి ప్రజెంట్ ముప్పై వేకెన్సీ అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ ఇరవై రెండోది వచ్చేసరికి తిరుపతి అండి. తిరుపతి నుంచి పదిహేడు వందల ఐదు జాబ్స్ రిలీజ్ అయ్యి పదహారు వందల డెబ్బై ఎనిమిది జాబ్స్ అయితే ఆల్రెడీ ఫిల్ అయిపోయి ప్రజెంట్ ఇరవై ఏడు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై మూడోది కృష్ణా నుంచి అండి. కృష్ణా నుంచి పద్నాలుగు వందల ముప్పై జాబ్స్ రిలీజ్ అయ్యి పద్నాలుగు వందల జాబ్స్ రిలీజ్ అయిపోయి ఇరవై ఆరు జాబ్స్ అయితే వేకెంట్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై నాలుగోది అన్నమయ్య డిస్టిక్ అండి. సో ఈ అన్నమయ్య డిస్టిక్ నుంచి ఏంటంటే మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది జాబ్స్ అయితే రిలీజ్ కాగా పన్నెండు వందల ఇరవై తొమ్మిది ఫిల్ అయిపోయి ప్రజెంట్ పంతొమ్మిది జాబ్స్ అయితే వేకెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు అండి. మొత్తం పద్దెనిమిది వందల తొంభై జాబ్స్ రిలీజ్ కాగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిల్ అయిపోయి ప్రజెంట్ పదహారు అయితే వేకెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ విజయనగరం నుంచి మొత్తం మనకైతే పదిహేడు వందల తొంభై రిలీజ్ కాగా పదిహేడు వందల డెబ్బై ఐదు జాబ్స్ ఫిల్ అయిపోయి ప్రజెంట్ అయితే పదహైదు జాబ్స్ అయితే ఉన్నాయి. సో టోటల్గా మనకు రిలీజ్ అయింది నలభై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది రిలీజ్ కాగా అందులో నుంచి నలభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఎనిమిది జాబ్స్ ఫిల్ అయిపోయి ప్రజెంట్ పన్నెండు వందల తొంభై నాలుగు జాబ్స్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క పోస్టులు అనేది ఏంటంటే ఎవ్రీ డిస్టిక్ ఇచ్చారు కదా, ఇక్కడ ట్వంటీ సిక్స్ డిస్టిక్ నుంచి ఆ డిస్టిక్కి అఫీషియల్ వెబ్సైట్లో కూడా వెళ్ళైతే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అక్కడ కూడా ఉన్నది. సో నేనైతే ఆల్రెడీ చెక్ చేశాను, అన్నమయ్య డిస్టిక్లో అయితే ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఆల్రెడీ ఉంది. సో మీ యొక్క డిస్టిక్ ఏంటి, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అనేసి కొట్టి, సో అక్కడ ఏంటంటే రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది కదా, సో ఆ రిక్వైర్మెంట్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నారంటే అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడైతే కొన్ని ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అండ్ ఎవరు ఎలిజిబిలిటీ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. సో అకార్డింగ్లీ శాంక్షన్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి asha worker jobs ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. So selection criteria and process అయితే చూద్దాము. ట్రైబల్ అండ్ రూరల్ ఏరియాస్ అయితే చూద్దాము ఎలా ఉంటుంది, గైడ్లైన్స్ ఏంటనేది అయితే. సో ఇదైతే ఫస్ట్ ఏంటంటే ప్రిపేర్ చేస్తారంటే married, widow, divorce, separated women అయితే వాళ్ళైతే ఎలిజిబుల్ అని చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి మినిమం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ asha worker ఏంటంటే మంచి అంటే ఆమె చదువుకునే మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద. సో ఏంటంటే minimum communication skills, leadership qualities అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అంటే అప్లై చేస్తుంటారు కదా ఆశా వర్కర్స్కి. సో ఆ ఉమెన్ అనే అమ్మకి ఏంటంటే ఫార్మల్ ఎడ్యుకేషన్ అయితే వచ్చి ఉండాలి, మినిమం రాసేటట్టు చదివేటట్టు ఉండాలి, అండ్ మినిమం టెన్త్ క్లాస్ అయితే చదివి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆమెకు ఫ్యామిలీ అండ్ సోషల్ సపోర్ట్ అయితే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏరియా వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ ఉంటే సో నువ్వు ఎలిజిబుల్ కొంచెమన్నా ఉండాలి కదా పర్సన్స్ నుంచి అన్నట్టు చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే education and criteria relax no suitable women with is qualification అని అయితే చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రూరల్కి ట్రైబల్కి సంబంధించి సో ఏంటంటే ఒక asha worker అనే ఆమె వచ్చేసేసి ఎవ్రీ థౌజండ్ పీపుల్కి అయితే ఉంటుందంట, ప్లస్ are minus ten పాపులేషన్కి. So దాని ప్రకారం అయితే వాళ్ళైతే ఆశా వర్కర్ని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. And tribal area and hills desert areas అయితే as the norm of relaxed one of ASHA worker అని అయితే ఇవ్వడం జరిగింది. సో ట్రైబల్ ఏరియాస్లో కొంచెం ఉండాలి కదా ఖచ్చితంగా డెఫినెట్గా, సో సిచ్యువేషన్ బట్టి అని అయితే చెప్తున్నారు. సో ఇదేంటంటే ప్రాసెస్, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే మీరైతే పిహెచ్సికి వెళ్ళి, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏపీలో మనకు సచివాలయంస్ ఉంటాయి కదా, సో ఆ సచివాలయంస్కి వెళ్ళి అక్కడ ఆల్రెడీ వర్క్ చేస్తుంటారు కదా ఒక asha worker ఆమె. సో ఆమెను అడిగారంటే వేకెన్సీ ఉన్నాయా లేదా మీ గ్రామంలో, సో ప్రజెంట్ అక్కడ ఉన్నాయా లేదా అని వాళ్ళని అడిగారంటే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే ప్రాసెస్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ ఏంటంటే various village to district health society for the selection అంట. అంటే మీ గ్రామాన్ని ఆమెకిస్తే ఆమె నుంచి డిస్టిక్ హెల్త్ ఆఫీసర్ దగ్గరికి అయితే వెళ్తుంది. సో ఆ డిస్టిక్ హెల్త్ సొసైటీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ ఒక పోస్ట్కి అయితే ముగ్గురిని అయితే సెలెక్ట్ చేస్తారంట. ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏంటంటే సో విహెచ్సి నుంచి అయితే హెచ్ఎన్సి నుంచి అయితే వాళ్ళైతే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా అంటే ఒక పోస్ట్కి ఏంటంటే ముగ్గురినైతే షార్ట్ లిస్ట్ అయితే చేస్తారంట. సో ఈ షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వాళ్ళైతే వాళ్ళల్లో నుంచి ఒక్కరినైతే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది ఫైనల్గా. So selection criteria process urban areas అయితే అంటే అర్బన్ ఏరియాస్లో ఎలా సెలెక్షన్ చేస్తారని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ ఏంటంటే married, widow, divorce, separated womens ఉంటారో వాళ్ళకైతే సెలెక్ట్ అంటే ఎలిజిబిలిటీ అని అయితే చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ లిమిట్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు కూడా ఏంటంటే ఏమైతే రాయడానికైతే రావాలని అయితే చెప్తున్నారు. రాయడానికి అండ్ చదవడానికి అయితే వచ్చి ఉండాలి. అండ్ అట్లీస్ట్ టెన్త్ class అయితే చదివి ఉండాలి. సో ఇంకోటి ఏంటంటే ఇంటర్మీడియట్ చదివింటే they should be given preference అంటున్నారు. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ చదివింటారో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. సో ఎడ్యుకేషన్ సంబంధించి సో వాళ్ళు ఏంటంటే సోషల్ సపోర్ట్ అంటే లోకల్ ఉంటారు కదా క్యాండిడేట్స్, వాళ్ళ సపోర్ట్ ఉండాలి అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి అన్నట్టు కొన్ని టాస్క్కి అని అయితే చెప్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే every two thousand five hundred members కలిపి ఒకరినైతే సెలెక్ట్ చేస్తారంట. ఇక్కడైతే మనకు ఆశా వర్కర్ అనే వాళ్ళని every ten or plus or minus ten percent అని అయితే ఇవ్వడం జరిగింది పాపులేషన్ బట్టి. సో ఇది వచ్చేసరికి యూపీహెచ్ మెడికల్ ఆఫీసర్కి అయితే ఫార్వర్డ్ చేయాలంటే అప్లికేషన్ అనేది. సో వాళ్ళంటే అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళ యూపీహెచ్సి నుంచి మెడికల్ ఆఫీసర్ నుంచి వెళ్ళి డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ దగ్గరికి అయితే అప్లికేషన్ అనేది అయితే పంపిస్తారని అయితే చెప్తున్నారు. సో ఈ డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీ నుంచి ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఒక పోస్ట్కి వచ్చేసరికి ముగ్గురినైతే షార్ట్ లిస్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. సో అలా షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఏంటంటే యూహెచ్ఎస్ఎన్సి వాళ్ళైతే వాళ్ళల్లో నుంచి ఒకరినైతే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి పదహైదో తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యి సో ఫైనల్గా సబ్మిట్ చేయాల్సింది వచ్చేసరికి థర్టీన్ జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. సో మేబీ ఈరోజు అంటే ఈరోజు వీడియో నుంచి మేబీ వన్ వీక్ ఉంది, above one week to ten days అయితే టైం అయితే ఉంది. సో దీనికైతే అప్లై అయితే చేసుకోండి. ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ కమిషనర్ గారు అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదే పోస్ట్ని బట్టి. సో దీనికి వచ్చేసరికి ఎలా ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఏంటనేది అయితే ఇప్పుడైతే వన్స్ చెక్ చేద్దాము. అప్లికేషన్ ఫామ్ని అయితే అయితే ఏంటంటే అప్లికేషన్ ఫామ్ అండి. సో నేను వచ్చేసరికి ఇది అన్నమయ్య డిస్టిక్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే డౌన్లోడ్ చేసింది. సో అక్కడైతే చూడొచ్చు డిస్టిక్ మామూలుగా ఏంటంటే ఇప్పుడు కడప డిస్టిక్, ఇంతకుముందు ఏంటంటే అన్నమయ్య డిస్టిక్ కడప డిస్టిక్ ఉండేది. సో అందువల్ల ఏమో మేబీ ఇక్కడ కడపని ఇచ్చారు. ఇక్కడైతే చూడొచ్చు district medical and health officer Kadapa అని అయితే ఇవ్వడం జరిగింది. Check list for the requirement of ASHA notification number one అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ అప్లికేషన్ నెంబర్ అనేది వాళ్ళే ఇస్తారు, మనం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు.
పోస్ట్ అప్లైడ్ వచ్చేసరికి ఆశ అని అయితే ఉంది. సో మనం ఏంటంటే అప్లై చేసేటప్పుడు అర్బన్ రూరల్ అంటే మంది మీరు అప్లై చేస్తుంటారు కదా. సో అప్లై చేసేటప్పుడు మీరు అర్బన్ కిందకి, మీ విలేజ్ అనేది అర్బన్ కిందకి వస్తుందో రూరల్ కిందకి వస్తుందో, సో ఇక్కడైతే అర్బన్ అయితే అర్బన్ అని రాయండి, రూరల్ అయితే రూరల్ అని అయితే రాయండి. నేమ్ ఆఫ్ the candidature వచ్చేసరికి మీ యొక్క ఫుల్ నేమ్ అయితే రాయండి ఇక్కడ వచ్చేసరికి. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి name of the father or husband అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే హస్బెండ్ ఇవ్వడం అయితే బెటర్ అని అయితే అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మ్యారీడ్ ఉమెన్కి అయితే ఇస్తారు కాబట్టి. సో మీరు మీ ఫాదర్ రాయడం కంటే కూడా హస్బెండ్ రాయండి. అండ్ ఇక్కడైతే మీ యొక్క మొబైల్ నెంబర్ రాయండి. సో మొబైల్ నెంబర్ అనేది వన్ ఆర్ టూ నెంబర్స్ అయితే రాయండి మీ, ఎందుకంటే ఒక నెంబర్ వర్క్ చేయకపోయినా ఇంకో నెంబర్ చాయిస్ లాగా ఉంటుంది. అండ్ అడ్రస్ అయితే మెన్షన్ చేయాలంట. సో ఆధార్ కార్డు బట్టి, మీ లోకల్ ఆధార్ కార్డుని బట్టి. And applying for which place అంటే ఏ లొకేషన్కి అప్లై చేస్తున్నారు ఏమనేది అయితే ఇక్కడ రాయమంటున్నారు. And date of birth, so date of birth and అప్పటికి ఏజ్ ఎంత ఉంటుంది అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్సా, సో ట్వంటీ సిక్స్ ఇయర్స్ అనేది అయితే రాయాలి. అండ్ మీరు కేటగిరీ ఏంటి, ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఈడబ్ల్యూఎస్, అదర్స్. అదర్స్ అంటే ఏంటి, ఓసీ క్యాండిడేట్స్. సో ఇక్కడైతే టిక్ మార్క్ ఇచ్చేయండి, మీరు ఏది కేటగిరీ అనేది అయితే అక్కడైతే టిక్ మార్క్ ఇవ్వండి. సో ఒకవేళ physical handicapped, ex service man or sports అయితే వాళ్ళైతే ఇక్కడ మెన్షన్ చేయమంటున్నారు. And local, non local as per study అని అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మార్క్స్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ ఆశా వర్కర్ వాళ్ళైతే ఫిల్ చేస్తారు, మీరు ఫిల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇక్కడైతే ఇది అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. సో ఇది ఇవాల్టి వీడియోలో. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి. So thank you for watching.